ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే రెండు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు మొదటి గ్రంథం పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనం. మరియు గాదీయులలో పరాక్రమశాలులు కొందరు అరణ్యమందు దాగియున్న దావీదునొద్ద చేరిరి. వీరు డాలును ఈటెను వాడుక చేయగల యుద్ధ ప్రవీణులు. వ్యాఖ్యానాంశం: దావీదు యొక్క పరాక్రమశాలులు తొమ్మిదవ భాగం. దావీదు యొక్క పరాక్రమశాలులు తొమ్మిదవ భాగం. వ్యాఖ్యానం: రాజైన సౌలు దావీదును చంపాలనే ఆలోచనతో అతనిని తరుముచున్న కష్టకాలములో ధైర్యవంతులు కొందరు దావీదు పక్షంగా చేరారు. తృణీకరింపబడిన మన ప్రభు పక్షంగా నిలబడినట్లును మనము ఆయన వారమని చెప్పగలుగునట్లును చేయుటకు ఈ వివరములు రాయబడి ఉన్నవి. ఒక విధంగా చూస్తే మనము కూడా అరణ్యములోనే ఉన్నాం. ఎందుకంటే ప్రభు అయిన యేసును సేవించు విశ్వాసులకు ఈ లోకము ఏ విధమైన సహకారమును అందించదు. మన భౌతిక ఆత్మ సంబంధమైన అవసరముల కొరకు మరియు అవసరమైన నడిపింపు కొరకు మనము ఆయన మీదనే ఆనుకోవాలి. మన బలమైన దుర్గము అంటే సైనిక స్థావరము అని అర్థము కాదు. ప్రభు అయిన యేసే మనకు బలమైన దుర్గము. మనము ఆయన మీద పూర్తిగా ఆనుకోవలసి ఉన్నది. ఎప్పుడు ఏది ఎలా ఎక్కడ చెయ్యాలి అని తెలుసుకొనుటకు నీవు ఆయన నడిపింపు పైన పూర్తి నమ్మకం కలిగి ఉన్నావా? ప్రభువు మీద ఆనుకొనుటను గూర్చి అపోస్తలుడైన పౌలు కూడా ప్రతి క్షణం నేర్చుకోవలసి వచ్చింది. అతడు దేవుని ప్రజలకు పరిచర్య చేయుచు దేవుని ఆశీర్వాదములను మరియు ధన్యతలను ఆనందిస్తూ ఆయన బడిలో గడిపాడు. అయినను అతనిలో శరీర స్వభావం ఇంకనూ జీవిస్తూనే ఉన్నది గనక పౌలు అంతటి వాడు కూడా అతిశయపడుటకు అవకాశమున్నది. అయితే అతడు అతిశయపడకుండా అతనిని నివారించుటకు ప్రభువు సాతాను దూతను అనుమతించాడని కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి తొమ్మిది వచనాల్లో మనం చూస్తాం. దేవుని ప్రజలు, ప్రత్యేకించి వారిలో నాయకులైన వారు ఎల్లప్పుడూ అపవాది దాడికి గురవుతూనే ఉంటారు. అయినను దేవుడు అన్నిటికంటే ఉన్నతుడు గనక ఆయన సాతాను సేవకులను కూడా తన సాధనాలుగా వాడుకుంటాడు. ఆ విధంగా చేయగలిగిన దేవుడు దేనినైనా చేయగలడు. అందువలననే మనము మనకు తగిన స్థితి అయిన అరణ్యములోని బలమైన దుర్గము వద్ద ఉండాలి. అక్కడే మనం పోరాటమునకు అవసరమైన శిక్షణను పూర్తిగా పొంది సిద్ధంగా ఉండి బలవంతులమై మన ఆత్మానుసారమైన మరియు నైతిక స్థితిలో నిజమైన జయశీలరముగా ఉండగలం. మనలను మనం కాపాడుకోవటానికి గాని ఎదురుదాడి చేయటానికి గాని కవచము, శిరస్త్రాణము, డాలు, విల్లు, బాణములు లేక ఖడ్గము వంటి ఆయుధములను ఎలా ఉపయోగించాలో నేర్చుకుందాం. ఒకవేళ అవి లేకపోయినా ఎలా పోరాడాలో కూడా నేర్చుకుందాం. దేవుడిచ్చు సర్వాంగ కవచమును గూర్చి పౌలు చాలా వివరంగా బోధించాడు. అయితే సైనికుడు తన మోకాళ్ల మీద ముందుగా పోరాటము చేయకుంటే పౌలు చెప్పిన ఈ యుద్ధోపకరణముల వలన ప్రయోజనము ఉండదు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పది నుంచి ఇరవై వచనాల్లో మనం చూడవచ్చు. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఈ బౌటర్ శుభములతో వందనాలు.